ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఈరోజు ఈ వీడియోలో తులారాశి వారికి సంబంధించి 2025 ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే 2024 అసలు బాగోలేదు, చాలా ఇబ్బందిగా ఉంది. అంటే ఏ ఏరియాలో ఇబ్బందిగా ఉంది? మీకు శుక్రుడు రాశికి అధిపతి, లగ్నానికి కూడా అధిపతి శుక్రుడే. తులా లగ్నం వాళ్ళకి, తులారాశి వాళ్ళకి ఈ రాశి ఫలితాలు వర్తిస్తాయన్నమాట. ఇక్కడ 2024 అనగానే 2 + 2 + 4 అంటే 8 వచ్చిందనమాట. అంటే శని, శుక్రుడికి శని మిత్రుడు అయినప్పటికీ కూడా కొంతవరకు ఏదో ఆందోళన, బాధ, మనసుకు సంబంధించి ఏదో ఒక ఆలోచన బాగా ఎక్కువ 2024లో ఇబ్బంది పెట్టింది. అయితే 2025 అనేది డెఫినెట్గా తులారాశి వారికి 2 + 2 + 5 కుజుడికి సంబంధించింది. ఇక కుజుడు వచ్చేసరికి మీ 2, 7 స్థానాలకు అధిపతి కాబట్టి డెఫినెట్గా కుటుంబ పరంగా కానివ్వండి, ధన సంబంధిత విషయాలు కానివ్వండి, లేకపోతే మ్యారేజ్ విషయాలు, రిలేషన్షిప్ విషయాలు, బిజినెస్ విషయాలు, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉండబోతున్నాయి అని చెప్పొచ్చు. ఇక ఈ గోచారం అనేది మనం శని, గురువు, రాహు, కేతువులు ప్రధాన గ్రహాలను బట్టి చెప్తాం కాబట్టి ఆ గ్రహాలు లాభంలో, వ్యయంలోంచి లాభంలోకి, అష్టమంలోంచి నవమ 9వ స్థానంలోకి, అలాగే 5లోంచి 6లోకి శని, రాహువేమో 6లోంచి 5లోకి. ఎప్పుడంటే శని మార్చి 29న మారుతున్నాడు. గురువు వచ్చేసరికి మే 14న, రాహుకేతులు ఇద్దరు కూడా మే 20న. మొత్తం మీద మీరు కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. గ్రహాలు ఎక్కడున్నా సరే 2025 ఎలా ఉండబోతుందంటే చాలా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా బాగుంటుంది. ఎవరికి తులారాశిలో పుట్టిన కోట్ల మందికి కూడా 2025 సూపర్గా ఉంటుందంటే కాదు. ఎవరికైతే దశ అనుకూలంగా ఉంటుందో, ప్రజెంట్ ఏదైతే దశ నడుస్తుందో ఆ దశ అనుకూలంగా ఉంటుందో వాళ్ళకి ఇది ఖచ్చితంగా ఎడిషన్ అనమాట, ఖచ్చితంగా బెనిఫిట్గా ఉంటుంది. దశ బాగోలేదు మీకు, రాహులో రాహువు, రాహులో శుక్రుడు, గురువులో శని, శనిలో గురువు, శుక్రులో శని, శనిలో శుక్రుడు, రాహులో కేతు, కేతులో రాహు, ఈ దశ అంతర్దశలు జరిగితే కొంతవరకు ఈ ఇక్కడ గోచారంలో ఎంత బాగుందని చెప్పినా ఆ బాగుండడం అనేది అప్పుడప్పుడు కనిపించి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా దశ బాగుంటే మాత్రం ఈ గోచారం వలన ఖచ్చితంగా ఈ సంవత్సరంలో అనుకోని విజయాలు, మీ డిజైర్స్ ఏమంటే ఉన్నాయో వాటిలన్నింటినీ నెరవేర్చుకునే అవకాశం ఉంటుంది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే గురువు అష్టమం నుంచి భాగ్యస్థానం 9వ స్థానానికి వెళ్ళడం అనేది చాలా చాలా మంచిది. ప్రతి విషయంలోనూ కూడా లక్ కనిపిస్తుంది అనమాట. ఏదైనా పనికి ఇంతవరకు వెళ్తే ఆ పని అయ్యేది కాదు, ఏదైనా చేద్దామంటే అయ్యేది కాదు. చిన్న చిన్న విషయాలు, టిఫిన్ చేయడం, బస్సు ఎక్కడం, లేకపోతే ట్రైన్ టైంకి దొరకడం, బుక్ చేసుకోవడం, దర్శనాలు బుక్ చేసుకోవడం, లేకపోతే ఆఫీస్కి టైంకి వెళ్ళాలి, లేకపోతే పిల్లల విషయాలు, ఇంట్లో విషయాలు, అన్ని ప్రతి విషయాల్లోనూ కూడా అది ఇది కాకుండా అన్ని విషయాల్లోనూ లక్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. ఏదైనా ఎప్పటి నుంచో ఎక్కడికన్నా ఎవరినైనా పలకరిస్తాకో మీట్ అవ్వడానికో వెళ్దాం అనుకుంటే కుదరట్లేదు, ఇప్పుడు కుదురుతుంది. ఫారిన్ వెళ్దాం అనుకుంటున్నారు, దానికి ప్లాన్ చేసుకున్నారు, అవి కూడా బాగుంటాయి. చదువుకునే వాళ్ళకి ప్లానింగ్స్ ఎన్నో ఉంటాయి, ఇప్పుడు వరకు సరిగ్గా అవ్వట్లేదు, లాస్ట్ ఇయర్ అంతా చాలా చిరాగ్గా ఉందనుకున్న వాళ్ళకి కూడా తప్పకుండా విద్యార్థులకి, లేకపోతే ఆల్రెడీ కంప్లీట్ చేసి జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇక ఎవరైతే టీచర్ అంటే ఏంటంటే ఏది నేర్పించినా సరే హీలర్స్ టీచర్స్ అంటారు. అది వైద్య వృత్తి కావచ్చు, లేకపోతే స్టాక్ మార్కెట్ ఇవి కావచ్చు, విద్య చదువు చెప్పడం కావచ్చు, ఏదైనా సరే ఇప్పుడు ప్రతి దాంట్లోనూ కూడా గైడ్స్ టీచర్స్ ఎక్కువ అయిపోయారు కాబట్టి ఈ వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా డెఫినెట్గా చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా గురువు అనుకూలించడం వలన క్లోజ్ రిలేషన్స్ అనేవి ఫామ్ అవుతాయి అన్నమాట. మనకి ఎవరైతే ఇంతవరకు గొడవలు పడి వెళ్ళిపోయారో వాళ్ళు కాకపోయినా కొత్త రిలేషన్స్ అయినా సరే చాలా క్లోజ్గా ఉంటారు, మనల్ని పట్టించుకుంటారు, కొంతవరకు హ్యాపీనెస్ అనేది పెరిగిద్ది. ఇంతవరకు ఎవరో లేమో ఏకాగ్గా ఉన్నాం అన్న వాళ్ళు కూడా ఇల్లు మారడం వల్ల, ప్లేస్ మారడం వల్ల కొంత సమూహంలోకి వెళ్ళడం, అక్కడ అందరితో కలిసి మింగిల్ అవ్వడం అంతా కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక స్పిరిచువల్ గ్రోత్ కూడా గురువు ఖచ్చితంగా మీకు స్పిరిచువల్ గ్రోత్ ఇస్తాడు. ఇక్కడ గురువు మీకు 9వ స్థానంలో ఉన్నప్పటికీ కూడా పంచమంలో ఉన్న రాహువుని చూస్తాడు కాబట్టి రాహు గురువుకి కనెక్షన్ ఉండడం, గురువు బలంగా ఉండడం. ఎప్పుడైనా సరే రాహు ఏం చేస్తాడంటే తను యాస్పెక్ట్ చేసిన గ్రహం కానీ తనతో ఉన్న గ్రహాలను కానీ అది ఇచ్చే ఫలితాలను బాగా పెంచడం కానీ బాగా తగ్గించడం కానీ చేస్తాడు. ఇక్కడ ఏంటంటే మీకు ఖచ్చితంగా గురువు మంచి ఫలితాలను ఇస్తున్నాడు కాబట్టి వాటిని ఇంకా యాంప్లిఫై చేస్తాడు. డెఫినెట్గా రాహు గురువు ఆస్పెక్ట్ వల్ల, రాహు పంచమంలో ఉండడం వలన రొమాంటిక్ లైఫ్ అనేది బాగుంటుంది. చాలా స్పౌస్తో, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య మధ్య అండర్స్టాండింగ్స్ బాగుంటాయి. అన్ని రిలేషన్స్ కూడా చాలా హ్యాపీనెస్ ఇస్తాయి. సింగిల్గా ఉన్న వాళ్ళకు కూడా రిలేషన్స్ యాడ్ అవుతాయి. చాలా వరకు ఒక లేని సంతోషం, ఎవరు లేదని బాధ, ఇదంతా తగ్గే అవకాశం ఉంటుంది. అది ఎవరైనా కావచ్చు, మిడిల్ ఏజ్ పర్సన్స్ కావచ్చు, ఓల్డ్ ఏజ్ కావచ్చు, యంగ్ ఏజ్ కావచ్చు, టీనేజ్ కావచ్చు, ఏ ఏజ్లో వాళ్ళకైనా సరే కొంతవరకు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో, మనసుకి సంతోషాన్ని ఇచ్చే విషయాలు ఉంటాయో వాటికి సంబంధించి ఇబ్బందులు తగ్గడం, గుడ్ న్యూస్ లానే ఉండే అవకాశం ఉంటుంది. ఇక పంచమం అనగానే కిడ్స్ కూడా కదా, కొంచెం వాళ్ళతో ఎక్కువ డిసిప్లిన్గా ఉండడం తగ్గించడం. వాళ్ళు అసలు ఏంటి ఏంటంటే ఇంతవరకు గంటలు గంటలు కూర్చుని 5-6 గంటలు 7-8 గంటలు ఏ ఇబ్బంది లేకుండా పిల్లలు చదువుకునే వాళ్ళు, మీరు చదువు ఉండొచ్చు, మన పిల్లలు కూడా అలాగే చదవాలి. అంత డిసిప్లిన్గా ఉండడానికి ప్రపంచం అలా లేదు. ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్లు, రకరకాల థాట్స్, రకరకాల మనుషులు, ఇంతవరకులాగా చెప్పే టీచర్స్ కూడా లేరు చెప్పాలంటే అంత డెడికేషన్గా.
ఈ ఈజీ వేస్, షార్ట్ కట్స్ ఇవే ఎక్కువైపోయింది. కాబట్టి మీరు మీ పిల్లలు ఇలాగే ఉండాలి, ఇలాగే చేయాలని మీరు ఎక్కువగా వాళ్ళ మీద ప్రెస్ చేయడం వలన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనేది గ్రహించండి. కొంచెం ప్రస్తుత పరిస్థితులను బట్టి వాళ్ళని ఎలా డీల్ చేయాలనేది కూడా ఆలోచించుకోండి. అలాగే స్టాక్ మార్కెట్ కూడా చాలా వరకు బాగుంటుంది. సడన్ చేంజెస్ ఆఫ్ లైఫ్ ఉంటుంది, ఫైనాన్షియల్గా ఉంటుంది, అన్ని రకాలుగా ఉంటుంది. ఎవరైతే స్పోర్ట్స్, గేమ్స్ ఇవన్నీ ఆడతారో వాటిలో మంచి పేరు తెచ్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా బాగుంటుంది. అలాగే మీరు ఊహించే విధానం, అలాగే ఎగ్జిక్యూట్ చేసే విధానం అన్నీ కూడా మంచి సక్సెస్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక కేతు విషయానికి వచ్చేది లాభంలో ఉన్నాడు. లాభంలో కేతు ఉన్నప్పుడు ఏమవుతుందంటే కరెక్ట్గా ఏదో కుండలో నీళ్లు వాటర్ పడేటప్పుడు మనం కుండ పక్కకు తీసేసినట్టుగా కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మీ కోపం, ఆవేశం, ఈగో ఏదైనా అనొచ్చు దాన్ని, దాంతో మీకు మీరే కరెక్ట్గా వచ్చేటప్పుడు మనకు లాభం తెచ్చుకునేటప్పుడు మనకి ఏదో ఒకటి లాభం కలుగుతున్నప్పుడు చెడగొట్టుకునే అవకాశం కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. మనకి ఏదైతే నష్టాన్ని తెస్తుందో ఆ కోపం కావచ్చు, ఈగో కావచ్చు, ఏదైనా దాన్ని పక్కన పెట్టి ఫైనాన్షియల్గా ఎదగడానికి లేక ఇంకో రకంగా ఎదగడానికి ఉపయోగపడే దారులు చూసుకోండి. అది ఎక్కడైనా సరే పాలిటిక్స్లో కావచ్చు, వేరే చోట అయినా కావచ్చు. మీరు కనుక అనవసరంగా నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ లేదు, ఆత్మగౌరవం లేదు, ఈ రోజుల్లో ఇవన్నీ కూడా పెద్దగా ఎవరు పట్టించుకోవట్లేదు. అలా పట్టించుకున్న ప్రతి ఒక్కరు కూడా ముందుకు ఎదగట్లేదు. అయితే అవి డబ్బున్న వాళ్ళకి లేదంటే ఓ పరపతి ఉన్న వాళ్ళకి కొన్ని రోజులు మాత్రమే ఉంటున్నాయి. వాళ్ళకైనా సరే వాళ్ళు పుట్టిన కాంచి లాస్ట్ వరకు కూడా ఈ ఆత్మాభిమానాలు, గౌరవాలు ఉండలేదు. అది కొంచెం మీరు ఆలోచించుకుని జాగ్రత్తగా ఉండడం మంచిది అనమాట. నిజాయితీలు, నమ్మకాలు ఇలాంటివి పక్కన పెట్టేసి ముందుకు వెళ్ళడం, లాభాల విషయంలో కూడా మీకు ఎంత వస్తుంది, గెయిన్స్ ఎంత వస్తుంది చూసుకోవడం చాలా చాలా మంచిది. ఇక శని వచ్చేసరికి ఏంటంటే ఆరో స్థానం, పంచమ షష్టమ స్థానాల్లో శని సంచారం వలన డే టు డే లైఫ్లో హార్డ్ వర్క్ అనేది ఎక్కువ అవుతుంది, రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ అవుతాయి. ఏ పనైనా సరే కొంతవరకు మీ టైం 4కి వెళ్ళిపోవాలి ఈవినింగ్, లేకపోతే 6కి వెళ్ళిపోవాలి, 7కి వెళ్ళిపోవాలనుకుంటే ఇంకో 2 అవర్స్ లేట్ అవ్వడం, ఏదో ఒకటి ఏం చేస్తున్నామో అర్థం కాదు, అలాగా అయ్యే అవకాశం ఉంటుంది. దాంతోపాటు కొంతవరకు ప్రెజర్ అనమాట ఫైనాన్షియల్ మ్యాన్స్లో లోన్ తీసుకున్నా, లేకపోతే ఎవరైనా అప్పు తీసుకున్నా వడ్డీలు కట్టాలని, లేకపోతే అసలు అడగడం అని, అంటే ఊహించినట్టుగా కొన్ని కొన్ని ఫైనాన్షియల్ డీలింగ్స్ చేయాల్సి రావడం, డైవర్స్ కేసులు, లాయర్లకి ఫీజులు మేపడాలు, అలా వేరే రకంగా కాదు, మనం ఎఫర్ట్ చేయలేనంతగా ఇబ్బంది పడ్డాలు, ఈజీగా అయిపోయే సమస్య కూడా గిరగిరా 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 తిరిగి ఇబ్బంది పెట్టడాలు, ఇవన్నీ ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి శనితో జాగ్రత్తగా ఉండాలి. దశ బాగోకపోతే శని కూడా బాగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. చిన్న చిన్న యాక్సిడెంట్లు, ట్రీట్మెంట్లు తీసుకోవాల్సి రావడం, మెడికల్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకు కూడా కొంతవరకు ల్యాగ్ అనేది కనిపిస్తాం. జీవితం వెళ్తుంది కానీ అంత హ్యాపీగా లేదు, తృప్తిగా లేదు, స్పీడ్గా లేదు, ఏదో బోటా బోటిని వచ్చింది, షాప్ రెంట్లు కడుతున్నాం, హాస్పిటల్ రెంట్లు కడుతున్నాం తప్ప పెద్ద గ్రోత్ అనేది కనిపించట్లేదు అన్నట్టుగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే కొంతవరకు శని మహాదశ నడిస్తే, లేకపోతే శని అంతర్దశ నడిస్తే ఈ సంవత్సరంలో శనికి జపాలు చేయించుకోవడం చాలా చాలా మంచిది. మిగతా వాళ్ళకి పర్లేదు, శని ఉంది దశలో కానీ అంతర్దశలో ఉన్న వాళ్ళు మాత్రం శని ఆరాధన చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.